హాయ్ అండి, welcome back to Siri collections and vlogs. ఈరోజు వచ్చేసి మనకు ఆర్డర్ అయితే బుక్ అయ్యాయి. శారీస్ ఆర్డర్ అయితే ఇచ్చారు. ఈ శారీస్ వచ్చేసి గ్రీన్ కలరు, ఎవర్ గ్రీన్ శారీస్ అని చెప్పాను కదా, ఇవైతే బుక్ అయిపోయాయి. మనకి 5 శారీస్ బుక్ అయిపోయాయి. ఇవి అనేది మనం ఇప్పుడు ఆర్డర్ ప్యాక్ చేసి కొరియర్ వేయనికి నేనైతే ప్యాక్ చేస్తున్నాను. చూసారు కదా, ఇవైతే మనము ఆర్డర్ అయితే వచ్చాయి, బుక్ చేసుకున్నారు. చాలా బాగున్నాయి శారీస్. ఎవరికైనా కావాలి అనుకుంటే 8501051946కి మెసేజ్ అయితే చేయండి. మనమైతే ఇక ప్యాక్ అయితే చేస్తున్నాను నేనైతే. ఇంతకుముందు కూడా మనం ఆర్డర్స్ బుక్ చేసాము, కాకపోతే కొరియర్ వాళ్ళు అక్కడనే ప్యాక్ చేసేసి వాళ్ళు ఆర్డర్ అయితే పంపించారు మనవి. ఇప్పుడు ఏంటంటే నేను ప్యాక్ చేస్తున్నానండి. ఒక్కొక్కటి నీట్గా ప్యాక్ చేసుకుంటే ఈ శారీస్ అయితే కవర్లలో రాలేదు, నేను ఇంకా కొంచెం నీట్గా ప్యాక్ చేద్దామని కవర్లలో ప్యాక్ చేస్తున్నాను. మనకి ఏంటంటే ఇవి గట్టాల్లాగా ఇచ్చారు మనకు. నేను వేరే కవర్స్ ఉంటాయి కదా, అందులో నేను ప్యాక్ చేస్తున్నాను. మీ సపోర్ట్ ఇంకా నాకు ఇవ్వాలండి సబ్స్క్రైబర్స్. ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఉంటే ఇలాగే మనకు ఆర్డర్స్ అనేటివి వస్తూ ఉంటాయి. నాకు ఇవి ఆఫ్లైన్లో కూడా చాలా పోయాయండి శారీస్. ఇవి వచ్చేసి జస్ట్ 600 ఫ్రీ షిప్పింగ్ అని పెట్టాను కదా, వెంటనే బుక్ చేసుకున్నారు. మళ్ళీ ఎవరికైనా కావాలి అంటే బుక్ చేసుకోండి. కలర్ వైజ్ అయితే చాలా బాగున్నాయి, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగా వచ్చాయి. ఇందులో ఆల్మోస్ట్ అన్ని శారీస్ అయితే కలర్స్ అయితే మనకు చాలా బాగున్నాయి. ఇప్పుడు శ్రావణ మాసం కదా, పూజలకు వ్రతాలకైతే బాగుంటాయి, ఫెస్టివల్స్కి.
ఈ గ్రీన్ శారీ అయితే చాలా బాగుంది. ఎక్కువ green, orange, pink colours, thick colours అయ్యేసరికి కూడా కొంచెం మనకు లుక్ వైజ్ అయితే చాలా బాగా కనిపిస్తుంది శారీస్ అయితే. ఈ శారీస్ అన్నీ కూడా ఒక్క ఆమెనే బుక్ చేసుకుంది, ఒక పర్సనే బుక్ చేసుకున్నారు. ఇవన్నీ 5 శారీస్. ఆమె కూడా బిజినెస్ చేస్తుంది, శారీ బిజినెస్ కాబట్టి ఇవన్నీ పంపించమని చెప్పేసి బుక్ చేసుకుంది. కాబట్టి మనకు ఏంటంటే ఈ శారీస్ అన్నీ ఒకటే కవర్లో ప్యాక్ చేద్దామని చెప్పేసి నేను చూపిస్తాను మీకు. నేనైతే ఇందులో ప్యాక్ చేస్తున్నాను కవరు. దీని మీద వచ్చేసి మనము అడ్రస్ పెట్టేసి ఇంకా tracking number, almost tracking number ఇచ్చేసారు కొరియర్ వాళ్ళు. వాళ్ళు ఇంకా అది పేపర్ అనేది పెట్టేస్తే అయిపోతుంది మనకు. చూసారు కదా, ఇలా అన్నీ ప్యాక్ చేసి ఇందులో పెట్టేసి బిజినెస్ చేసుకునే వాళ్ళకి కాబట్టి వాళ్ళు ఏంటంటే ఫస్ట్ ఒక క్యాట్లాగ్ అనేది ఇట్లా బుక్ చేసుకున్నారు ఫస్ట్ టైం కాబట్టి, ఇంకా నెక్స్ట్ టైం ఇంకా ఎక్కువ ఆర్డర్స్ ఇస్తామని చెప్పేసి ఇలా బుక్ చేసుకున్నారు. ఇంకా ఇలా పెట్టేసి నేనైతే కొరియర్కి పంపిస్తున్నాను. ఇంకా డిటీడీసీ వాళ్ళకి పంపిస్తాను. వాళ్ళు ఇది మొత్తం ప్యాక్ చేస్తారు. ప్యాక్ చేసి మనకు ట్రాకింగ్ నెంబర్ అనేది వాళ్ళు ఇచ్చేస్తారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనము తర్వాత కవర్స్ కూడా మనం తెచ్చుకొని ఇంట్లో ప్యాక్ చేసుకున్నాము. ఇవైతే ఏంటంటే వాళ్ళ షాప్కి కాబట్టి వాళ్ళు ఎక్కువ సేల్ చేసుకోవాలి కాబట్టి కవర్లో ప్యాక్ చేశాను. ఇంకా వాళ్ళు స్టిక్కర్ అనేది వేసి ట్రాకింగ్ నెంబర్ ఇస్తారు. అంత మంచిగా నీట్గా ప్యాక్ చేస్తారు. ఇప్పుడు మనం ప్యాక్ చేసాం కదా, ఇంకా వాళ్ళు అక్కడికి వెళ్ళాక కొరియర్ ఆఫీస్కి వెళ్ళాక నీట్గా ప్యాక్ చేసి పంపిస్తారండి. ఓకే, మన ఆర్డర్ అయితే ఇది ఒకటి మనది ఫస్ట్ టైం ఇంట్లో నేను వీడియో తీస్తున్నాను. ఆల్మోస్ట్ బయట అయితే 2-3 ఆర్డర్స్ అయితే అయిపోయినాయి. ఓకే అండి, ఇలాగే ఇస్తూ ఉండాలి ఆర్డర్స్. నాకు మీ సపోర్ట్ ఇలాగే ఉండాలి. నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో కొత్తగా వస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఈరోజు లైవ్ అయితే ఉంటుంది, 2:30కి అలా లైవ్ ఉంటుంది. లైవ్కి వచ్చే వాళ్ళు ఖచ్చితంగా 2:30కి లైవ్కి రండి. ఓకేనా, బాయ్ అండి.